హలో అండి, welcome to VCooks17. ఇవాల్టి వీడియోలో గుమ్మడికాయ ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఈజీ వేలో చేసేసుకోవచ్చు. చాలామందికి తెలిసే ఉంటుంది, అయితే ఎవరికైనా తెలియని వాళ్ళకి కానీ బిగినర్స్కి కానీ ఉపయోగపడుతుందని ఒక వీడియో చేస్తున్నాను. పంప్కిన్ని ముందే మనం పైన పొట్టు అనేది నీట్గా రుద్దుకుంటూ ఒకసారి బాగా వాష్ చేసేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఎందుకంటే పీసులుగా కట్ చేసేసుకున్న తర్వాత వాష్ చేసి ఫ్రై చేసామనుకోండి ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఇదొక్కటి గుర్తుంచుకోండి. మీరు వాష్ చేసుకున్న తర్వాత కట్ చేసుకొని పీసులుగా కట్ చేసుకోండి. పొట్టుతో పాటు కట్ చేసుకోవడం వల్ల మనకి ఏంటంటే ఎక్కువ ముద్దగా అయిపోకుండా మనకు వడ్డించేదానికి కానీ తినడానికి కానీ చూడ్డానికి కానీ బాగుంటుంది పీసులుగా ఉంటే. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ గుమ్మడికాయలో. విటమిన్ ఏ కానీ విటమిన్ సి కానీ చాలా పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా లో క్యాలరీ వెజిటబుల్, ఫుల్ ఫైబర్ ఉండే వెజిటబుల్ అన్నమాట. సో నెలకు ఒక్కసారైనా తీసుకుంటే చాలా హెల్త్కి మంచిదండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి రెసిపీని. మధ్యలో ఉన్న సీడ్స్ పార్ట్ అంతా తీసేసుకోవాలి మనము. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి నైఫ్తో ఇంకా కొంచెం కొంచెం గూజుగా ఉన్న మెత్తటి పార్ట్ని కూడా మొత్తం తీసేసుకుంటే బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా నైఫ్తో తీసేసుకోవాలి మనము. అది ఉన్నిందనుకోండి ఫ్రై అట్లే చేసామంటే మనము హెల్త్కి ఏమో మంచిదే కానీ అయితే చాలా ముద్దగా అయిపోతుంది ఫ్రై అనేది. అందుకోసం అదంతా నీట్గా తీసేసుకోండి. పీసులు అనేటివి మీరు పెద్దగా కట్ చేసుకోండి, చిన్న చిన్నవిగా కాకుండా పెద్దగా కట్ చేసుకోండి. ఇంకా కూడా పెద్దవిగా కావాలంటే చేసుకోవచ్చండి. నేనైతే ఈ సైజులో కట్ చేశాను. ఇంతకంటే చిన్నవి మాత్రం అస్సలు కట్ చేయకండి, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుందన్నమాట. ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, మినపప్పు, ఆవాలు వేశాను. అవి కొంచెం వేపుకున్న తర్వాత క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు అది కూడా వేసి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయతోనే మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ ఫ్రైకి. ఉల్లిపాయలు కూడా వేసుకొని బాగా వేపుకోండి. పావు స్పూన్ నుంచి అర స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక 10 సెకండ్ల పాటు ఫ్రై చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడి ముక్కలన్నింటినీ వేసేసేయండి. హెల్త్కి ఎంత మంచిదంటే ఇది నేను ఇంకా మాటల్లో చెప్పలేనండి. అన్ని ప్రయోజనాలే ఉన్నాయి, చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద లిస్టే అవుతుంది.
ఒకసారి బాగా ఆయిల్ పట్టేలాగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం నీళ్ళు ఏం వేయలేదు కాబట్టి అడుగంటిపోకుండా 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. సాల్ట్ అనేది అప్పుడే వేయకండి, ఎందుకంటే సాల్ట్ వేయడం వల్ల కింద అడుగంటే ప్రమాదం ఉంటుందన్నమాట. కాబట్టి చివరిగా ఉడికిన తర్వాత యాడ్ చేసుకుంటే మంచిది. 70 to 80% ఉడికిన తర్వాత ఇవి కుక్ అవుతూ ఉన్నప్పుడే మనం ఒక మసాలా ప్రిపరేషన్ని చూద్దాం. ఒట్టి చిల్లీ పౌడరే వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చండి. లేదంటే మరింత టేస్ట్ని ఎన్హాన్స్ చేయడం కోసం వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు ఒక 2 స్పూన్లు వేసుకొని 1.5 స్పూన్ వరకు చిల్లీ పౌడర్ వేశాను. ఎందుకంటే గుమ్మడికాయ కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి చిల్లీ పౌడర్ ఎక్కువ వేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసేసి దాన్ని మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత కావలసినంత సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మిక్సీకి పట్టుకున్న పొడి వేసేసుకోవాలండి. దీన్ని పొడి వేసిన వెంటనే ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే పల్లీల పొడి కానీ పప్పుల పొడి కానీ వేసిన తర్వాత చాలాసేపు ఫ్రై చేశారనుకోండి, అందులో ఉన్న ఫ్రాగ్రెన్స్ మొత్తం పోయి టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. కాబట్టి చివరిగా వేసుకోవాలి పొడి అనేది. కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొనేసేసి రైస్లో కానీ చపాతీలో కానీ ఒకసారి కలుపుకొని తిని చూడండి, మీరే అంటారు వావ్ అని. అంత టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై. ఉత్తిదే కూడా తినేస్తారండి ప్లేట్లో పెట్టుకొని, అంత బాగుంటుంది. కమ్మగా ఉన్నప్పటికీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. Thanks for watching అండి.